పసుపుల ప్రశాంత్ ఇటీవలే వాగు ఉధృతికి కొట్టుకుపోయిన దస్తగిరి లింగం కుటుంబానికి న్యాయం చేసేందుకు శవంతో ఆందోళన చేపట్టాడని గుర్తు చేశారు. వాగుపై బ్రిడ్జి ఉన్నుంటే ఈ ప్రమాదం జరగకుండా ఉండేదని మానవత దృక్పథంతో ఆందోళన చేయడం జరిగిందని, ఈ వాగు ఉండే మార్గం ద్వారా పది గ్రామాలకు మాత్రమే కాకుండా మహబూబ్ నగర్ హెడ్ క్వార్టర్ వరకు వెళ్ళొచ్చని పది గ్రామాలకు రాకపోకలు ఆగిపోయాయి అని, ఈ వాగు ఉధృతి పెరగడం వల్లే దస్తగిరి లింగం కొట్టుకుపోయాడని మానవత దృక్పథంతో ఆందోళన చేయవలసి వచ్చిందని బిజెపి శ్రేణులు తెలిపారు. నిన్నటి దాకా కళ్ల ముందు తిరిగినోడికి అలా జరగడం చూసి చలించి ఆందోళన చేయవలసి వచ్చిందని పేర్కొన్నారు. బిజెపి కార్యకర్త పి ప్రశాంత్ తోపాటు పద్నాలుగు మందిపై షాద్ నగర్ పోలీసులు కేసు నమోదు చేయడాన్ని తప్పుపడుతూ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అందే బాబయ్య ఆధ్వర్యంలో మీడియా సమావేశాన్ని మంగళవారం ఏర్పాటు చేశారు. పి ప్రశాంత్కు అండగా నిలిచిన షాద్ నగర్, కొందుర్గు, చౌదరిగూడ, కేశంపేట, కొత్తూరు బిజెపి నాయకులు. ఈ సందర్భంగా బాధితుడు పి ప్రశాంత్, కొందుర్గు బిజెపి మండల పార్టీ అధ్యక్షుడు చిట్టెం లక్ష్మీకాంత్ రెడ్డి, షాద్ నగర్ పట్టణ అధ్యక్షుడు హరిభూషణ్ పటేల్, చౌదరిగూడ అధ్యక్షులు ఎదిర రాజు, కేశంపేట మండల అధ్యక్షురాలు రోల్లు రాధికగౌడ్, మాజీ వైస్ ఎంపీపీ నరసింహ యాదవ్, పసుపుల ప్రశాంత్ తదితరులు మీడియాతో మాట్లాడారు. ప్రశ్నిస్తూనే ఉంటాం, అక్రమ కేసులకు భయపడము అని అన్నారు. ఈ విలేకరుల సమావేశంలో బిజెపి కార్యకర్తలు మహేందర్, తిరుపతి, ముర్షద్ మురళి, మహేష్, పద్మ కృష్ణయ్య, జంబుల నరసింహ, గొల్ల రాజు, మోటా శ్రీను, కురుమయ్య, నరసింహ, తట్టేపల్లి నరసింహ, పాలాది శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.